తొలకరి వర్షాలు పడేటప్పుడు చిగురించే చింత చిగురుతో చట్నీని ఓసారి ఇలా ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారకారంగా కమ్మని రుచితో ఉంటుంది. దీనికోసం ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు రెమ్మలు, కారానికి తగ్గినట్లు 15 వరకు ఎండుమిర్చి వేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించి ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన చింత చిగురుతో పాటు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి 2-3 నిమిషాలు ఫ్రై చేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసి సాఫ్ట్గా మగ్గాక చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి వేయించిన మిరపకాయలతో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేసి చల్లారిన చింత చిగురును కూడా వేసి మరోసారి గ్రైండ్ చేసి మగ్గిన ఉల్లిపాయలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేయండి. ఇప్పుడు తాలింపు వేసి చట్నీని కూడా ఈ తాలింపులో యాడ్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేయండి.